ఆదినారాయణ, ఆదినారాయణ ఫస్ట్ క్లాప్స్ కొట్టండి ఆదినారాయణ కోసం, ఆదినారాయణ కోసం క్లాప్స్ కొట్టండి. స్టార్ట్ స్టార్ట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే ఓకే తినండి. మ్యూజిక్ మ్యూజిక్,
ఓకే
ఏ స్లోగా స్లోగా రా, స్లోగా. నీళ్ళు నీళ్ళు బండి, నీళ్ళు బండి, స్లోగా స్లోగా. అయిపోయిందా? Only thirty seconds. Okay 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 Adinarayana అయిపోయింది, ఆపు. ఆదినారాయణ అయిపోయింది. ఆదినారాయణ ఎన్ని బా ఎన్ని? రెండు. Okay, next next next. Govindu Govindu వెళ్ళాలి అమ్మా. మీరందరూ కూడా వెనక్కి వెళ్ళిపోండి, అందరూ ఒకసారి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, అలాగా వెనక్కి వెళ్ళి. నందు అలా ఇటురా, ఇటు వచ్చి
మా అటు వెళ్ళొద్దండి, వాటర్ ఎట్లా అటు వెళ్ళండి, వా ఇటురండి మా అటు అంత వాటర్ మా.
అటే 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 వెళ్ళండి, అటు అటే వెళ్ళండి. అమ్మా
రే
ఏ ఏ నెక్స్ట్ ఎవరు, పేరు ఎవరు, నెక్స్ట్ ఎవరు? ఉదయ్.
ఉదయ్
ఉదయ్ ఉదయ్ కోసం క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి. ఉదయ్ కోసం క్లాప్స్ కొట్టండి. Ready, one two three start. అమ్మా ఇటు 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 తిరుగు, ఇటు తిరుగు. ఓకే, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. కొట్టండి, తినండి తినండి. అరే తినే తినట్లేదని ఉండేవాళ్ళు మీరు అసలు. ఏ క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. Okay, time up, time up. ఎన్ని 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 సెకండ్లు? One and half. Okay, next next. Govind Raja, Govind Raja, Govind Raju కోసం క్లాప్స్ కొట్టండి. ఓ గోవిందరాజు కోసం క్లాప్స్ కొట్టండి. అమ్మా ఇటు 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 తిరుగు. ఓకే ఓకే ఓకే, తిను, క్లాప్స్ కొట్టండి. Claps claps claps.
క్లాప్ కొట్టండి. నీళ్ళు పెట్టా. తినండి. ఓకే ఓకే క్లాప్ కొట్టండి పిల్లలు. కొడు కొడు. Last five four three two one. Okay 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 stop stop. ఎన్ని ఎన్ని మన్నాడు ఎన్ని?
రెండు రెండు.
రెండు రెండు. నందు నందు కోసం క్లాప్స్, నందు కోసం క్లాప్స్.
ఆగు ఆగు నందు, ఆగు
ఏ నందు ఇటు తిరుగు, ఇటు తిరుగు
నందు, ఇటు.
అమ్మా, తిరుగు నందు, నందు ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు, తిరుగు.
ఆగు ఆగు ఆగు.
వాటర్ బ్యాట్ లేవా? ఉంది ఉంది. ఏది అమ్మా? క్లా క్లా వాటర్ వాటర్ తెచ్చండి, వాటర్ వాటర్ తేండి అమ్మా. పిన్ని షాప్ తీ కట్సారా? వాటర్ బ్యాట్లో పత్తి తెచ్చమ్మా. పెద్దోళ్ళు ఉన్నారు కానీ మీరు ఏంటి తింటారంటే తినరు.
మరి
ఇంకెంతమంది ఉన్నారు ఇప్పుడు? లీడింగ్లు ఉన్నది ఎవరు? లీడింగ్లు ఉన్నది ఎవరు?
అందరూ ఆది ఆది
ఆదినారాయణ. ఆది మన నందు గల
నెలాఖరి క్యాప్టెన్లు.
అల్లా మనోడా. నందు నందు తొడగొట్టమ్మా, తొడగొట్టు, తొడగొట్టు ఒకటి
గుండెలు పేలిపోతుంది.
కొట్టమ్మా అమ్మా, తొడగొట్టమ్మా, తొడగొట్టు. నీళ్ళు మళ్ళీ పొలబరిపోతాయి.
వద్దొద్దు.
అదే నీళ్ళు ఇచ్చారు, నీళ్ళు ఇచ్చారు.
ఇదే గ్లాస్ కూడా నీళ్ళు.
ఉన్నాయి
లేదు, వెళ్ళిపోమన్నారు, వెళ్ళలేదు, ఆడు బాగా ఉన్నాడు.
ఓకే, స్టార్టా?
అమ్మా. స్టార్ట్, రెడీ. సాంగ్ పెట్టు, సాంగ్.
ఓకే.
ఇది వేరే వేరేదిలే. నందు నందు రెడీ అనా?
నందు నందు.
రెడీ అనా? Okay ready, one two three start, start. తిను. ఓకే ఓకే క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి. తినండి తినండి.
క్లాస్ కొట్టండి గట్టిగా. తల్లి తల్లి చూడు, తల్లి ఆనందం చూడండి, తల్లి ఆనందం చూడండి. క్లాస్ కొట్టండి. ఎంత? Five four three two one. Okay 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 okay. ఎన్ని ఎన్ని ఎన్ని? మూడు. లీడింగ్ లో ఉన్నాడు నందు, లీడింగ్ లో ఉన్నాడు. క్లాప్ కొట్టండి నందు కోసం, నందు కోసం క్లాప్ కొట్టండి. Nandu Nandu. Five four three two. స్లోగా స్లోగా. ఓసే ఓసే
మీరు వీరు వీరు
ఓసే ఓసే. ఎన్ని ఎన్ని తిన్నాడు మనోడు? ఎన్ని? నాలుగు. ఓకే, మనోడు గెలుస్తాడు, మనోడు గెలుస్తాడు. విన్నర్ విన్నర్ కోసం క్లాప్ కొట్టండి. ఏ ఓకే, ఇప్పుడు లేదు. Girls girls girls
Girls five five members ఉన్నాయి. Five five members.
అమ్మా, ఆడపిల్లలు ఆడపిల్లలు వెళ్ళండి అమ్మా. పిల్లలందరూ లైన్గా లైన్గా అటు వెళ్ళిపోవాలి, అటు వెళ్ళిపోవాలి. ఇటు బొమ్మలు ఉన్నాయి, అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
ఇటు ఇటు వచ్చండి. కొంచెం చైర్ అటు వచ్చింది, అదంతా తడిగా ఉంది అదంతా.
ఏ అటు వెళ్ళిపోండి మను, అటు అటు తీసుకెళ్ళి
అటు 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 పెట్టు మనం
అటు వెళ్ళిపోండి, అటు అటే మను మను నువ్వు ఇటురా ఇటురా
అటు వెళ్ళిపోండి. మనం నీవే పెట్టు ఇటు అటు అదంతా తడిగా ఉంది మన కరెంట్ అయిపోతుంది కదా వైర్లు. అటు పెట్టు, కొంచెం ముందుకు పెట్టు, అటు వెళ్ళిపెట్టు.
అమ్మా, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి. మను వీళ్ళందరికీ అటు పంపించు, అటు పంపించు. అటు వచ్చేయండి అమ్మా పిల్లలు, పిల్లలు అటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. ఇటు కాదు, ఇటుంటే అమ్మ, ఇటుంటే ఆడిపించు. అటు వెళ్దాం, అటు వెళ్ళిపోవాలి, అటు వెళ్ళిపోవాలి అమ్మా. అటు అటు అట్లే రావాలి, అటు వెళ్ళిపోవాలి. ఓకే ఓకే అమ్మా, ఇటు తిరగాలి. లే అమ్మా, నీ పేరేం పేరు? చంద్రిక. చంద్రిక ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది గేమ్ని. అమ్మా బాగా రావట్లేదా? సిగ్నల్ లేదు కదా అందుకని.
రాంబాబు అక్కడ బాప్ కొట్టుకెళ్ళి మేరీ బిస్కెట్ ప్యాకెట్ తెచ్చావా?
ఓలమ్మ వచ్చానులే, ఎక్కడే ఉన్నా.
అమ్మా ఏ బిస్కెట్లు
ఆ, వెళ్ళండి వెళ్ళండి.
తెస్తాను తెస్తాను, రాంబాబు చెప్తాను.
అమ్మా స్లోగా తిను, స్లోగా తిను.
పాప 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 బిస్కెట్ ప్యాకెట్ బాబా,
అప్పుడే కాదు, అప్పుడే కాదమ్మా.
రెడీయా?
Biscuit packet.
రెడీయా? నువ్వు రెడీయా?
Ready ready ready. Okay okay start. Clap కొట్టండి, క్లాప్ కొట్టండి, మీరందరూ క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి. Five four three two one. Okay okay okay. Next next next. ఇటు వచ్చి అమ్మా, ఇటు వచ్చి అమ్మా. నీ పేరేం పేరు? అమ్మా నీ పళ్ళు ఏటయ్యా? పళ్ళు ఏటయ్యమ్మా?
అవి రాలిపోయావు కదా,
పళ్ళు ఏటయ్యమ్మా?
ఎత్తుకుపోయావురయ్యా.
పళ్ళు పళ్ళు ఊడిపోయాయి.
ఆ ఏటంతో చూడ.
ఓకే ఓకే అమ్మా. ఏది? Okay ready ready one. మనోడు మ్యూజిక్ పెట్టావా?
ఉందన్న నెట్వర్క్ ఇష్యూ.
మామూలు నీ దాంట్లో సాంగ్స్ ఉన్నాయి కదా, డైరెక్ట్ సాంగ్స్. Ready ready.
దాని మీద స్టూడెంట్స్ మీరు. ఆ కాలేజీ ఉండదు అది, అదేదో గుట్ట మీద ఉంటది.
ఇలాంటి ఆపరేషన్
అది ఆ గుట్ట మీద లైన్ ఆరు కూర్చుని సన్నగా చూసుకుని కూర్చుంటారు.
ఒక సాంగ్ తోటి మామూలుగా.
పిల్లులాంటి లప్పగా లేడున్నారు ఓ నలభై.
Ready ready ready. Clap కొట్టండి, క్లాప్ కొట్టండి
కాటుగా కళ్ళతో కాటే వేస్తావే, సూటిగా చూసి దిల్లు టైట్ చేస్తావే,
అమ్మా, క్లాప్ కొట్టండి అమ్మా, క్లాప్ కొట్టండి.
డెలికేట్ మైండ్ మొత్తం బ్లాకెట్ చేస్తావే,
స్లోగా స్లోగా, స్లోగా అమ్మా, స్లోగా. Okay
one.
okay complete complete time over అమ్మా. చాలు చాలు చాలు. ఓకే ఎన్ని ఎన్ని ఎన్ని? రెండు, టూ. ఓకే టూ. నీ పేరు ఏం పేరమ్మా? చున్నియా, చున్నియా అమ్మా, చున్నియా, చున్నియా కోసం క్లాప్ కొట్టండి. Okay ready start. Clap clap clap. ఓయ్ స్లో. ఎన్ని ఎన్ని చూడు చూడు మను. Okay okay ఫాస్ట్గా. Five three two one. Next
చేతులు ఆడుతుంది.
next next next. అమ్మా నీ పేరేం పేరు? లావణ్య.
చిట్టి మౌత్ పర్లేదు.
లైవ్ పర్లేదు
నువ్వు నువ్వు కొద్దిగా
పర్లే, మావుతే అమ్మా ఏం పేరమ్మా నీ పేరు?
కొంచెం ముందుకు ముందుకు
లావణ్య. లావణ్య కోసం ఒకసారి క్లాప్స్ కొట్టండి అమ్మా. లావణ్య కోసం క్లాప్స్ కొట్టండి. Okay, ready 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 ready. Clap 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 claps కొట్టండి. తిను తిను.
మళ్ళీ మరో
ఉంది ఎంత అంత? Ten nine eight seven five four three two one. అమ్మ అయిపోయింది అయిపోయింది. వాటర్ ఎన్ని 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 పిన్ని అలాగా మింగిగలదు, మొక్క మింగిగలదు. స్లోగా స్లోగా బయట కూసే అమ్మా, బయట కూసే.
బయటకు
అదే
ఓకే, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేసి స్టార్ట్ చేస్తాను చేసి
స్టార్ట్ చేసే. ఓకే ఓకే అమ్మా, ఎంకరేజ్ చేయండి అమ్మా పిల్లలకి. Okay, five four three two one. Okay
సైడ్కి వచ్చి రెండు ఒకటిన్నర ఒకటిన్నర అది పట్టుకెళ్ళిపో.
అమ్మా ఆ పెక్ తీసుకో.
వన్ అండ్ హాఫ్
పిల్లలకి జడిపించేస్తున్నారా అమ్మా?
ఒకటిన్నర
క్లాస్ కొట్టమ్మా ఫస్ట్. నీ పళ్ళు ఏటయ్యో చెప్పు, నీ పళ్ళు ఏటయ్యో చెప్పు. ఎన్ని పళ్ళు? రెండు. ఓకే ఓకే, ఏం పేరమ్మా? విన్య. విన్య అంటే గాలి ముందుకు వస్తుంది. విన్య. Okay, ready ready start, ready start.
రెండున్నర.
అమ్మా క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి, క్లాప్ క్లాప్
చాలు చాలు, అయిపోయింది అయిపోయింది, చాలు చాలు.
క్లాప్ కొట్టండి. ఓకే ఓకే అమ్మా, నీ పేరు ఏం పేరమ్మా? శాన్విక. అమ్మా ఏ క్లాస్ చదువుతున్నావు? పాట పాడతావా? పాట ఏదైనా? Okay, game ready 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 start
రే మనం నీరు ఇవ్వరా పాపకి, నీరు ఇవ్వు.
start start.
One two three start.
అమ్మా క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి
Slow స్లోగా పర్లేదు. మరి బిస్కెట్ ప్యాకెట్ అమ్మ అయితే తినేస్తుంది బాగా. ఇది ఒకటి తిని చేదైపోతుంది నోరు, అందుకే తినట్లేదు. ఇది అందుకే అలా తినట్లేదు.
అమ్మా, క్లాప్ కొట్టండి అమ్మా. Five four three two one. Okay, ఎన్ని? రెండు. ఇప్పటి వరకు అందరూ రెండే తిన్నారా? అందరూ రెండే. ఎవరు? ఒకటి తిన్నారు. ఓకే, మిగతా వాళ్ళందరూ రెండే. ఓకే, ఇప్పుడు ఈ అమ్మ నీ పేరు ఏం పేరు?
Geethika Geethika.
ఏం పేరమ్మా? మీ మమ్మీ పేరు ఏం పేరు? ఎక్కడ? ఓకే ఓకే అమ్మా, start start. Okay ready start. తిను అమ్మా. పిల్లలు క్లాప్స్ కొట్టండి అమ్మా, మీరు కూర్చొని క్లాప్స్ కొట్టట్లేదు. క్లాప్స్ కొట్టాలి, ఎంకరేజ్ చేయాలి.
Game two one zero.
Okay, five four three two one. ఎన్నమ్మా ఆ ముక్కులు వేసేస్తున్న వాటర్ అంతా. అమ్మా నీ పేరేం పేరు? భార్గవి. భార్గవి కోసం ఒకసారి ఓ వేసుకోండి అందరూ. అమ్మా bar okay Bhargavi start.
Boys and girls, on.
తిను ఫాస్ట్గా.
Raise the volume. Let's dance on some mass stuff.
Bar
ఆ గాజువాక కండక్టర్ స్వామి వేసుకోండిరా. ఊపిరి చుట్టదాన్ని, చెవులిరకలు చుట్టదాన్ని, చేతి లగ్గి పెట్టేదాన్ని, బూనగాల మెట్టదాన్ని, నేను కంటి దండాడదాన్ని కాదు.
అయిపోయింది. Okay, five four three two one అయిపోయింది. అయిపోయిందమ్మా, అయిపోయింది. ఎన్ని ఎన్ని? టూ ఏ ఒకటే. ఓకే, నెక్స్ట్ నీ పేరేం పేరమ్మా? వెన్నెల. ఓకే అమ్మా స్టార్ట్. ఏ క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి. Five four three two one. Okay, ఎన్ని ఎన్ని? రెండే అమ్మా, అందరూ రెండే. ఇప్పుడు నువ్వు మూడు తింటే నువ్వే గెలుస్తావు. ఏం పేరమ్మా? వెన్నెల. ఎంతమంది ఉన్నారు వెన్నెల? అమ్మా మూడు తింటే నువ్వే నువ్వే winner. Okay, ready, one two three start. అమ్మా క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి. Ten nine eight seven six five four three two one. Okay, రెండున్నర. ఓకే, లాస్ట్ లాస్ట్ అమ్మా నువ్వు లీడింగ్లో ఉన్నావు. ఇప్పుడు నీ పేరేం పేరమ్మా? జయలక్ష్మి. జయలక్ష్మి కానీ మూడు కంప్లీట్గా తినిస్తే తనే విన్నర్. అమ్మా జయలక్ష్మికి అందరూ ఎంకరేజ్ చేయండి అమ్మా. లాస్ట్ జయలక్ష్మికి అందరూ ఎంకరేజ్ చేయండి, క్లాప్ కొట్టండి. జయలక్ష్మి. Okay, ready start.
మరి చిన్నది
లేవా? వేసి వేసి తినే తినే. ఓకే ఓకే అమ్మా, పర్లే తినే. Okay okay fast. ఏ అయ్యో, ten nine eight seven six five four three two one. Complete. రెండున్నరే, ఇద్దరు రెండు. అమ్మా మీ ఇద్దరికి ఇప్పుడు మళ్ళీ మీ ఇద్దరికి మాత్రమే, మీ ఇద్దరు ఎవరు గెలిస్తే వాళ్ళదే. అమ్మా ఇద్దరిలో తినేసారా? నోరు ఖాళీ చేసుకోండి. నీరు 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 తాగండి, నీరు తాగండి. ఇద్దరు కలిపి తినేయండి. లేకపోతే
నిమిషం పెట్టు, నిమిషం పెట్టు.
వన్ మినిట్లో ఎవరు ఎక్కువైతే వాళ్ళు. ఏ అన్ని ఎందుకు అనవసరంగా వేస్ట్ చేస్తారు, పెద్దలు ఉన్నారు కదా, వీళ్ళు ఆడతారు. రెడీ రెడీ, క్లాప్స్ కొట్టండి అమ్మా పిల్లలకి, క్లాప్స్ కొట్టండి. రెడీ, ఇద్దరిలో ఎవరు ఎక్కువ తింటే వాళ్ళకి, ఓకేనా? అమ్మా నువ్వు రెడీ అన్నా?
రెడీయా ఇద్దరు?
రెడీ అన్నా?
రెడీ, కూర్చోండి.
రెడీ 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 రెడీ, fast fast, కొట్టండి కొట్టండి. రెడీ రెడీ రెడీ. అమ్మా ఎవరు ఎన్ని తింటున్నారు లెక్క పెట్టండి
ఇక్కడ మూడు, ఇక్కడ మూడు, నాలుగు, నాలుగు, అక్కడ మూడు, ఇప్పుడు నాలుగు, అక్కడ ఇక్కడ ఐదు, ఇక్కడ ఐదు, ఆరు, ఇక్కడ ఆరు,
అమ్మా, మెల్లి మెల్లిగా. టైం చూడు, టైం చూడు అమ్మా, స్లోగా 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 అమ్మా, స్లోగా. Ten nine eight seven six five four three two one. Okay okay okay, stop stop stop.
ఆ పాప
ఎన్ని ఎన్ని ఎన్ని
ఇక్కడ పది, అక్కడ పన్నెండు,
అమ్మా, ఎన్ని ఎన్ని?
పది పన్నెండు.
పది పన్నెండు. ఓకే, వీళ్ళిద్దరు కూడా విన్నర్సే. ఆ ఇద్దరికి ఇద్దాం, కష్టపడరు. వాళ్ళిద్దరి పేర్లు రాసమ్మా, వాళ్ళిద్దరి పేర్లు రాసేళ్ళమ్మా.
పేరు వెనిలా, వెనిలా, వెనిలా జయలక్ష్మి.